యూసఫ్గూడ అడ్డా కమిటీ సమావేశం రమేష్ అన్న అధ్యక్షతన జరిగింది. ఈరోజు అడ్డా మీద కార్మికులకు సరిగా పనులు దొరకట్లేదు కాబట్టి పనుల గురించి చర్చించడం జరిగింది. రెండోది, లేబర్ ఇన్సూరెన్స్ కార్డులు, రెన్యువల్ కార్డులు చాలా మందికి అయిపోయినాయి. రెన్యువల్ కార్డు, రెన్యువల్ 5 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా రెన్యువల్ చేయించాలి. కార్మికులకు కొత్త కార్డులు ఇవ్వాలి. కొత్తగా ఇన్సూరెన్స్ కార్డులు అందరికీ చేపియాలి. అదేవిధంగా మన union membership, CIT union membership అడ్డా మీద చేయించాల్సినటువంటి అవసరం ఉంది. అడ్డా మీద కార్మికులకు పనులు దొరకట్లేదు. ఎవరైనా ఒకరు ఒక వెహికల్ వేసుకొని వస్తే ఆయన ఎమ్మటి నాకు పని కావాలి, పని కావాలని గుంపులు గుంపులుగా పనిని అడుక్కునే పద్ధతిలో కార్మికులు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే అడ్డా కార్మికులకు పని కల్పించే విధంగా, పట్టణంలో ఉపాధి హామీ పని కల్పించే విధంగా, అడ్డా కార్మికులకు గవర్నమెంట్ మన లేబర్ అధికారుల నుండి, అంటే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు నుంచి ఆదుకోవాలని మనందరం కూడా డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ అడ్డా కమిటీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో అడ్డా మీద పనుల కోసం, అదేవిధంగా అడ్డా మీద టాయిలెట్లు పోవడానికి టాయిలెట్ సౌకర్యం లేదు, నిలబడడానికి సౌకర్యం లేదు, ట్రాఫిక్ నుండి కూడా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితులు ఉంది. కాబట్టి అడ్డాలను కూడా భవన నిర్మాణ కార్మిక సంఘం సంక్షేమ బోర్డు అడ్డాలను నిర్మించే విధంగా, అడ్డాలలో షెడ్లు ఏర్పాటు చేసే విధంగా, కార్మికులందరినీ కూడా ఓన్లీ పనిచేసే వాళ్ళే కాకుండా వీళ్ళందరూ కూడా ఈరోజు హైదరాబాద్ నగర అభివృద్ధిలో కృషి చేసే వాళ్ళుగా గవర్నమెంట్ గుర్తించాలని కూడా మనం అనుకున్నాం. కాబట్టి దానికోసం భవిష్యత్తులో మన సిఐటి కమిటీ ఇచ్చే పిలుపులో భాగంగా మన కార్మికులందరం కూడా, అడ్డా కార్మికులందరూ కూడా ఐక్యంగా కలిసి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా పోరాటం చేయడం కోసం ఈ కమిటీ కృషి చేస్తానని చెప్తూ ఈ సమావేశం ఇంతటితో ముగిసింది.